దీరాజ్ ఒక్కడే కష్టపడుతున్నాడని చూడలేక ప్రేమ ఏదో చిన్నపాటి ఉద్యోగం చేసుకుందామని డ్యాన్స్ క్లాసులు చెప్పుకుంటూ ఉంటే ఆ సేనాపతి చూసి గందరగోళం చేసేశాడు, పెద్ద పెద్ద గొడవలే సృష్టించేశాడు. ఇక ఏకంగా వేదవతి రామరాజుల మధ్య దూరం పెరిగిపోయింది. నువ్వు నన్ను మోసం చేశావు అంటూ మోసగత్తే అంటూ మాట్లాడడంతో ఆ మాటలు తీసుకోలేకపోతుంది వేదవతి. దీనికి అంతటికి కారణం నువ్వేను, నీకు చిలక చెప్పినట్టు చెప్పాను, మీ మామయ్య గురించి కూడా చెప్పాను, ఇలాంటివన్నీ చేయకు, మీ మామయ్యకి అవమానాలు తీసుకురావద్దని కూడా చెప్పాను, కానీ అసలు ఒక్క మాట కూడా లెక్క చేయకుండా ఇప్పుడు మీ మామయ్యని నన్ను దూరం చేసి మోసగత్తే అనే బిరుదు నాకు ఇప్పించావంటూ ప్రేమ మీద కోప్పడుతుంది వేదవతి. అయితే ప్రేమ ఏం చేయాలో అర్థం కాదు. దీరాజ్ ఒక్కడే కష్టపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను అని దీరాజ్ మీద ఉన్న ప్రేమను అయితే బయట పెట్టడం జరుగుతుంది. ఈ ప్రేమ ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు, ఆఖరికి ధీరజ్తో సహా. అయితే వేదవతి మాట్లాడిన మాటలతో అలాగే ప్రేమ చెప్పిన మాటలతో దీరాజ్ ఆలోచిస్తూ ఉంటే ఇక ధీరజ్కి సారీ చెప్పాలని చేతి మీద సారీ అని రాసుకొని వెళ్ళి దీరాజ్ దగ్గర ఉంటుంది ప్రేమ. సారీరా సారీరా అంటే కనీసం మొహం కూడా చూడ్డు దీరాజ్. అయితే మంచిగా రెడీ అయ్యి చక్కగా చిలకపచ్చ చీర కట్టుకొని ప్రేమ తన విషయాన్ని అయితే చెప్పాలని అనుకుంటుంది. కానీ దీరాజ్ ఏమాత్రం చూడనమాట. ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి సారీ, రియల్లీ సారీ, సారీరా అని అద్దం మీద అన్నిట్లో రాస్తూ తన క్షమాపణలు అయితే కోరుకుంటూ ఉంటుంది. అయితే దీరాజ్ మాత్రం చూడ్డు. వేషాలు చాలిక ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇలాంటి పిచ్చి వేషాలు ఏంటి అంటూ దీరాజ్ ప్రేమని తిడతాడు. అయితే ప్రేమ ఒక్కసారిగా దీరాజ్ అంత కోపంతో మాట్లాడేసరికి షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. నా బాధను ఎవరు అర్థం చేసుకోవడం లేదు అన్నట్టు కుమిలిపోతూ ఉంటుంది.